Rolling.
Action. ఈ ఆకలి కూడా
ఈ ఆకలి కూడా అంతే.
విప్పుతావా?
బట్టలు నువ్వు విప్పుతావా, నన్ను విప్పమంటావా?
నీలో అంత వేడుందా?
ఏం బట్టలు విప్పే చేయాలా?
బట్టలు విప్పే చేయాలా?
బట్టల మీద వద్దా?
బట్టల మీద వద్దా?
ఏం మాట్లాడుతున్నావురా, నరాలు కట్ అయిపోయింది.
నీ ఇష్టం.
నీ ఇష్టం.
Cut it.
చేసే మూడు ఉత్సాహం సర్వనాశనం అయిపోతాయి.
బాగా ఎక్సైట్మెంట్ ఫీల్ అవుతుంది.
రోలింగ్.
యాక్షన్.
ఏం కంగారు పడకు, నేను ఎక్కడ మొదటిసారి.
పై నుంచి కిందకి వెళ్ళాలి.
బాగా ఎక్సైట్మెంట్ ఫీల్ అవుతుంది.
రోలింగ్.
యాక్షన్. బ్రీతింగ్, బ్రీతింగ్, ఇంకా పైకి పైకి, ఇంకా బ్రీతింగ్. వెళ్ళిపో, ఇంక వెళ్ళిపో, కెమెరా వెళ్ళిపో డైరెక్ట్.
సూపర్ గా ఉందండి. తమరు తాలూకా అండి.
రోలింగ్.
యాక్షన్. సర్దుకోమ్మా, ముందు వెళ్ళమ్మా, మంచిగా హగ్ చేసుకో, ఇలా తిప్పుకోండి, ఇలా ఉండండి మంచిగా, అలా తీసేసి దగ్గర పెట్టి.
Back back side back side. There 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 see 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 scope scope కరో.
ఎదురైన శోభనం పెళ్లి కూతురులో ఉన్నావు.
ఏం మాట్లాడుతున్నావురా, నరాలు కట్ అయిపోయింది.
అఫ్ కోర్స్ అప్పటికి ఇప్పటికీ నీలో ఎలాంటి మార్పు లేదనుకో, పైగా రోజు రోజుకి ఇంకా అందంగా తయారవుతున్నావు. నీ సౌందర్యానికి కారణం ఏమిటో తెలుసుకోవచ్చా సుచి? చెప్పనా?
రోలింగ్.
యాక్షన్. పడుకోబెట్టు ముందు. Cut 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 cut. అంతే, కట్ it. Okay, వచ్చిందా శివ?
రోలింగ్.
యాక్షన్. ఈ లోకంలో మగలు కరువు ఏంటి?
ఈ లోకంలో మగాళ్ళు కరువా?
వేస్తున్నారు ఇద్దరు కలిసి.
చిన్న చిరునవ్వు విసిరితే కో అంటే కోటి మంది.
కో అంటే కోటి మంది.
నేను వెళ్తా, నేను వెళ్తా.
నువ్వు వెళ్తావా
అని చెప్పి చీరకి నేను తీస్తా ఉండండి.
నేను తీస్తాను ఉండండి.
నీకెందుకు శ్రమ, నేను తీస్తాను. తీ తీ మొత్తం తీ, మొత్తం తీ. పడుకోబెట్టు పడుకోబెట్టు పడుకోబెట్టు, గుంజు కూర్చుని గుంజు, అట్లా అయిపోయింది. కాదు, చాలు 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 చాలు.
అంత లాగకూడదు.
ఆగు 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 ఆగు.
రోలింగ్.
యాక్షన్. చూడండి, ముద్దులు పెట్టి పెట్టి ఆగు. నేను ఆర్ఎక్స్ హండ్రెడ్ సినిమా తొంభై ఆరు సార్లు చూశాను తెలుసా? అయినా ఎప్పుడు
కానివ్వండి రా, కానివ్వండి కానివ్వండి.
ఇప్పుడు ఎందుకు గుర్తొచ్చింది?
ఇప్పుడు ఎందుకు గుర్తుకొచ్చింది?
భాస్కర్ నువ్వే. ఆర్ఎక్స్ హండ్రెడ్ రోజు ఎన్నిసార్లు చూసినా ఇంకా ఇంకా చూడాలనిపిస్తుంది నిన్ను.
ఫోన్ తీ, ఎత్తు ఫోన్ తీసి మాట్లాడు. రేయ్ చాలా అయిందిరా నిన్ను చూసి,
రే చాన్నాళ్ళైందిరా నిన్ను చూసి,
చాలా మిస్ అవుతున్నాను.
చాలా మిస్ అవుతున్నాను.
మన ఊళ్ళో మనం ఆడిన ఆటలు, పాటలు, గడ్డివాం దగ్గర జరిపిన బొమ్మలాట,
మన ఊర్లో మనం ఆడిన ఆటలు, పాటలు, గడ్డివాము దగ్గర జరిపిన బొమ్మలాట, మనం ఆడుకున్న అమ్మ నానాట, ఇవన్నీ నాకు ఇప్పటికీ జ్ఞాపకమే.
మన అమ్మ నానాట, ఇవన్నీ నాకు ఇప్పటికీ జ్ఞాపకమే. అవును, నువ్వు ఇండియాకి ఎప్పుడు వస్తున్నావు?
అవును, నువ్వు ఇండియాకి ఎప్పుడు వస్తున్నావు?
తప్పకుండా మా ఇంటికి రావాలి, నా చేతి వంట రుచి చూడాలి హ్యాపీగా.
తప్పకుండా మా ఇంటికి రావాలి. నా చేతి వంట రుచి చూ రుచి చూడాలి. అది పోయింది.
నవ్వు ఆపుకుంటున్నావు కదరా.
ఏయ్ చాలా నిన్ను చూసి, నేను చాలా మిస్ అవుతున్నాను తెలుసా.
రే చాన్నాళ్ళైందిరా నిన్ను చూసి, నేను చాలా మిస్ అవుతున్నాను తెలుసా.
మన ఊళ్ళో మనం ఆడిన ఆటలు, పాటలు, గడ్డివాం దగ్గర జరిపిన పెళ్ళి బొమ్మల పెళ్ళిళ్ళు, మనం ఆడుకున్న అమ్మ నాన్నాట, ఇవన్నీ నాకు ఇప్పటికీ జ్ఞాపకమే.
మన ఊరిలో మనం ఆడిన ఆటలు, పాటలు, గడ్డివాము దగ్గర జరిపిన బొమ్మల పెళ్ళిళ్ళు, మనం ఆడుకున్న అమ్మ నాన్న ఆటలు, ఇవన్నీ నాకు ఇప్పటికీ జ్ఞాపకం.
అవును, నువ్వు ఇండియాకి ఎప్పుడు వస్తున్నావు?
అవును, ఇండియాకి ఎప్పుడు వస్తున్నావు?
తప్పకుండా మా ఇంటికి రావాలి, నా చేతి వంట రుచి చూడాలి.
తప్పకుండా మా ఇంటికి రావాలి. నా చేతి వంట రుచి చూడాలి.
బాగానే వండుతాను.
బాగానే వండుతాను.
మా హబ్బీనా, ఆయనకేం ఆఫీసు ఇల్లు ఇంకేం తెలియదు.
మా హుబ్బీనా? ఆయనకేం ఆఫీసు ఇల్లు ఇంకేం తెలియదు.
వస్తావుగా,
వస్తావుగా,
చూద్దువు కానీ.
రే ఏంటిది, మాకేంటిది అంటున్నాను.
చూద్దు కానీ.
Okay bye, see you.
Okay bye, see you.
Phone పెట్టేసి. మీ ఆయన చూడు, నా క్లాస్మేట్ ఆనంద్ అండి, మా ఊరే.
నా క్లాస్మేట్ ఆనంద్ అండి, మా ఊరే.
వాడు ఇప్పుడు అమెరికాలో ఉంటున్నాడు, వచ్చే నెలలో వస్తాడంట.
వాడు ఇప్పుడు అమెరికాలో ఉంటున్నాడు. వచ్చే నెలలో వస్తాడంట.
నా ఫ్రెండ్ లత నా నెంబర్ ఇచ్చిందంట.
నా ఫ్రెండ్ లత నా నెంబర్ ఇచ్చిందంట.
నా ఫోన్ కలిసినందుకు చాలా హ్యాపీగా ఉందంటున్నాడు.
నా ఫోన్ కలిసినందుకు చాలా హ్యాపీగా ఉందంటున్నాడు.
సరే మీరు మీరు రండి, మీరు మూడౌట్ అయినట్టు.
సరే మీరు రండి, మూడు అవుట్ అయిపోయినట్టున్నారు.
బా నాకు మూడు లేదులే,
ఆ కుర్చీని మడత పెట్టి.
మూడు లేదు లాగా
పడుకో, అటు తిరిగి పడుకో అమ్మ. ఏంది ఈయనకేమైంది?
ఏంటి ఇంకేమైంది?
ఇంకా ముగ్గురు నలుగురు పిల్లల్ని ఇస్తాడంట.
ఇంకో ముగ్గురు నలుగురు పిల్లల్ని ఇస్తాడంట.
నవ్వద్దు.
నువ్వు నవ్వుకుంటూ వెళ్ళిపోమాకే.
Rolling, action. Bye, see you.
Bye, see you.
Phone అడగండి. నా క్లాస్మేట్ ఆనంద్ అండి, మా ఊరే.
నా క్లాస్మేట్ ఆనంద్ అండి, మా ఊరే.
వాడు ఇప్పుడు అమెరికాలో ఉంటున్నాడు, వచ్చే నెలలో వస్తాడు.
వాడు ఇప్పుడు అమెరికాలో ఉంటున్నాడు.
లండను బాబు లండను బాబు ఓయ్ లండను బాబు లండను.
కలిసినందుకు చాలా హ్యాపీగా ఉందంటున్నాడు.
నా ఫోన్ కలిసినందుకు చాలా హ్యాపీగా ఉందంటున్నాడు.
సరే మిమ్మల్ని ఇబ్బంది పెట్టినట్టున్నాను, మేము రండి రండి.
సరే మిమ్మల్ని ఇబ్బంది పెట్టినట్టు రండి.
నా మూడు బాగాలేదు,
వద్దులే, మూడు బాగాలేదు.
ఏమైంది ఈయనకి?
ఏమైంది ఈయనకి ఇప్పుడు?
ఏమైందని
ఏమైందని?
సరే పడుకో, ఏముందిలే ఇంకా పడుకో.
చేస్తాడేమో.
ఏమి అనుకోకు.
ఎందుకంటే నువ్వు మా వారికి తమ్ముడు లాంటి వాడు
ఎందుకంటే నువ్వు మా వారికి తమ్ముడు లాంటి వాడు అయితే నాకు మరిది గారు లాంటి నా మర్యాద నాది.
నాకు మరిది గారు ఆ మర్యాద నాది. ఉదయ్, తప్పకుండా వదిన గారు.
తప్పకుండా వదిన గారు.
నాదో రిక్వెస్ట్.
నాదో రిక్వెస్ట్.
నేను ప్రతిసారి వదిన గారు అంటూ పిలవాలంటే ఇబ్బందిగా ఉంటుంది.
నేను ప్రతిసారి వదిన గారు అంటూ ఇబ్బందిగా ఉంటుంది.
మిమ్మల్ని పేరుతో పిలవచ్చా?
మిమ్మల్ని పేరుతో పిలవచ్చా?
మహేష్, రే ఇక్కడ నీ మోమాట నీ ఇష్టం వచ్చినట్టు పిలువు.
రే ఇక్కడ నీ మొహమాటం ఏంట్రా? నీ ఇష్టం వచ్చినట్టు పిలువు.
పేరు
బాగైందా? ప్రతిదానికి ఓవర్ ఎక్స్ప్రెషన్.
అబ్బా,
చిత్ర.
పేరు సుచిత్ర.
ఉదయ్, నేనైతే చిత్ర అని పిలుస్తాను. ఆమె కొట్టగా చూడు.
చిత్ర అని పిలుస్తాను.
ఏమంటావు చిత్ర?
ఏమంటావు చిత్ర?
srujana, నీ ఇష్టం.
నీ ఇష్టం.
మా వారైతే ప్రేమగా సుచి అని పిలుస్తారు.
మా వారైతే ప్రేమగా సుచి అని పిలుస్తారు.
ఉదయ్, నేను కూడా ప్రేమగానే
నేను కూడా ప్రేమగానే చిత్ర అని పిలుస్తాను.
చిత్ర అని పిలుస్తాను.
మస్తు షేడ్స్ ఉన్నారా నీలా. అబ్బో కమలాసన్.
అదే అభిమానంగా పిలుస్తాను.
అదే అభిమానంగా పిలుస్తాను.
ఏమంటావు?
పాపం ఫీల్ అయినట్టున్నారు, పాపం ఫీల్ అయినట్టున్నారు.
ఏమంటారు?
భాస్కర్, నువ్వు మహేష్. సుచి, ఈ రోజు నుండి ఉదయ్ నీ సొంత మనిషి.
సుచి, ఈ రోజు నుండి నీ సొంత మనిషి.
నాకు ఎలాంటి మర్యాదలు ఇస్తావో అన్ని వాడికి అర్థమైందా?
మర్యాదలు ఇస్తావో అన్ని వాడికి ఇవ్వాలి. అర్థమైందా?
ఇందులో అర్థం అవడానికి ఏముంది? ఆవిడ నీ కీప్ గా ఉంటా అంటుంది అంతే కదా.
బాబు, నువ్వు లోపలికి వెళ్ళి ఫ్రెష్ అయ్యిరామా.
బాబు, నువ్వు లోపలికి వెళ్ళి ఫ్రెష్ అయ్యిరామా.
మీరు ఇద్దరు వెళ్ళండి, చూసుకోండి. మీరు ఇద్దరు ఇద్దరు చూసుకోండి. Cut it, okay. Rolling, action. Srujana, ఆగు, నవ్వు.
ఏమన్నాడు రా బాబు?
వచ్చేసాయి.
ఉదయ్, జిమ్ చేస్తున్నావా? ఎంత స్ట్రాంగ్గా ఉంది బాడీ.
తీసుకో.
నన్ను గిల్లుకోరా, నన్ను చంపుకో చంపుకో.
ఇంత స్ట్రాంగ్గా, ఇంత హ్యాండ్సమ్గా, ఇలా ఫిట్నెస్ మెయింటైన్ చేసే వాళ్ళన్నా, మంచి హెయిర్ స్టైల్ తీసుకొని బాడీ మెయింటైన్ చేసే అబ్బాయిలంటే నాకు చాలా ఇష్టం.
నాకు కూడా ఇలా డైలీ ఖచ్చితంగా రెడీ అయ్యేవాళ్ళంటే చాలా ఇష్టం.
కానివ్వండి రా, కానివ్వండి కానివ్వండి.
పెదాలు, వాటికి ఉన్న చిట్టి లిప్స్టిక్, ఇంకా మెడవంపు ఇంకొంచెం కిందికి వెళ్తే.
ఏయ్ నోటి.
నిన్ను అనుభవించాలంటే ఎంతో అదృష్టం ఉండాలి.
నిన్ను అనుభవించాలంటే ఎంతో అదృష్టం ఉండాలి.
జింక పిల్లలా నీ నడుము,
జింక పిల్లలా నీ నడుము.
మంచి మూడ్లోకి
అక్క లీటర్ బాబు అంత కచ్చుకున్నా.
ఉదయ్.
చేసే మూడు, ఉత్సాహం సర్వనాశనం అయిపోతాయి.
రోలింగ్
యాక్షన్. వచ్చే
Suchi Suchi
entry
entry Rama.
ఏంటండి?
వచ్చిందండి వయ్యారి.
తీసుకో. అలిసిపోయి ఇంటికి వస్తే నీలాంటి అందమైన పిల్ల ఉంటే పండగే పండగ.
పండగే పండగ.
సిగ్గుపడమా సుచిత్ర? సిగ్గుపడదు. నీలాంటి గట్సున్న మొగుడుంటే,
నీలాంటి గట్సున్న మగుడుంటే,
నాలాంటి పిల్లానికి పండగే పండగ.
నాలాంటి పిల్లానికి పండగే పండగ.
మహేష్, నువ్వు నిన్ను చూస్తుంటే యాపిల్ పండును కొరుక్కు కొరుక్కు తిన్నట్టు నిన్ను తినాలనిపిస్తుంది.
చూస్తుంటే యాపిల్ పండుగ కొరుక్కు తినాలనిపిస్తుంది. నిన్ను తినాలనిపిస్తుంది.
ఏంటి అటు సైడ్ నెక్ మీద ముద్దు పెట్టు, వెళ్ళిపోమ్మా మహేష్, వెళ్ళిపెట్టు. వచ్చిందమ్మా ట్రింగ్ ట్రింగ్.
చేసే మూడు, ఉత్సాహం సర్వనాశనం అయిపోతాయి.
పాపం ఫీల్ అయినట్టున్నారు.
Rolling
action.
Suchi Suchi Suchi
entry.
ఏంటండి?
కిందికి మీదికి చూసావు, నడుము కొంచెం దగ్గర తీసుకున్నావు. అలసిపోయి ఇంటికి వస్తే నీలాంటి అందమైన పిల్ల ఉంటే ఏ మగాడికైనా పండగే పండగ.
అలసిపోయి ఇంటికి వస్తే ఏ మగాడికైనా
పండగ. సిగ్గుపడమ్మా కొంచెం కెమెరా సెన్స్. నీలాంటి చురుకైన మొగుడు ఉంటే,
నీలాంటి చురుకైన మొగుడుంటే
ఏ ఆడదానికైనా పండగే పండుగ.
ఏ ఆడదానికైనా పండగే పండగ.
మహేష్, నిన్ను చూస్తుంటే యాపిల్ పండు కొరుక్కు కొరుక్కు తిన్నట్టు నిన్ను తినాలనిపిస్తుంది.
చూస్తుంటే యాపిల్ పండు లాంటి తినాలనిపిస్తుంది. నిన్ను తినాలనిపిస్తుంది.
అయితే కొనుక్కోండి.
అయితే కొనుక్కోండి.
వెళ్ళను, ముందుకెళ్ళు ముందుకెళ్ళు, కిందకి వెళ్తాను. రింగ్ అయింది, ఎత్తు కెమెరా సెన్స్ పెట్టుకో.
హలో హలో రంగా, బాగున్నావా?
హలో రంగా. బాగున్నావా? ఊర్లో అందరు బాగున్నారా?
ఊర్లో అందరు బాగున్నారా?
సచ్చినాడు, నువ్వు పెళ్లి చేసుకోలేదా?
సచ్చినోడా, నువ్వు పెళ్లి చేసుకోలేదా?
పెళ్లి చేసుకొని చావురా.
పెళ్లి చేసుకొని చావరా.
నేను ఊరికే నాకెందుకు ఫోన్ చేస్తావు?
ఊరికే నాకెందుకు ఫోన్ చేస్తావు?
నువ్వు మళ్ళీ ఫోన్ చేసేసరికి
నువ్వు మళ్ళీ ఫోన్ చేసేసరికి పెళ్లి చేసుకొని ఉండాలి.
పెళ్లి చేసుకొని ఉండాలి. ఓకే నువ్వు నేను ఫ్రెష్ అయ్యి
ఓకే, బాయ్.
నేను ఫ్రెష్ అయ్యి వస్తాను, నువ్వు వెళ్ళి వాష్రూమ్తో వెళ్ళు.
ఓకే,
అది క్లోజ్గా తీసుకోవచ్చు కానీ
కట్ కట్ వాష్రూమ్కి వెళ్ళు.
నాకేం కనపట్టలేదు, నాకేం కనపట్టలేదు.
రోలింగ్
యాక్షన్. కండలు తిరిగిన మగాళ్ళంటే ఇష్టం అంట. ఇన్ షర్టు టై కట్టిన మగాళ్ళంటే స్మార్ట్గా ఉంటారంట. నాకు హండ్రెడ్ పర్సెంట్ దాని మీద అనుమానంగా ఉందిరా.
అరే రే రే రే, పెద్ద సమస్య వచ్చి పడిందే, ఇప్పుడు ఏం చేద్దాం?
నా నా భార్య తప్పు చేస్తుందని, చేయబోతుందని నా ఫీలింగ్. ఇది తెలుసుకోవాలంటే నాకు నువ్వు ఒక్కడివే మార్గం రా. నువ్వైతే నా మనిషివి, ఖచ్చితంగా ఖచ్చితంగా నిజాయితీగా తేల్చి చెప్పగలవు.
ఖచ్చితంగా తేల్చి చెప్పగలరా?
ప్లీజ్ రా.
ప్లీజ్ రా.
ఓకే,
ఇంకోసారి తీసుకున్నాను.
రెడీ.
Rolling
action.
ఊరుకో ఊరుకో, ఎద్దులా ఉన్నావు, ఏడిస్తే దరిద్రంగా ఉంటది.
నీ భార్య
మంచిదా చెడ్డదా నేను తెలుసుకుంటాను.
Thank you.
Bye.
One more.